విద్యార్థి పంచలక్షణం, విద్యార్థులకు 5 లక్షణాలు ఉండాలి. विद्यार्थी को पढ़ने वाले बच्चों को 5 लक्षण रहना है। क्या क्या देख लो, కాకి మాదిరిగా చేష్ట ఉండాలి. కాకి అన్నం మెతుకు కానీ బొక్క కానీ కనిపిస్తే ఒంటరిగా తినదు. కావు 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 అని ఏక్ पैर पे ठहरता हूँ, एक पैर पे ठहर के అది చూస్తూ ఉండదు. మछली जल की रानी है, जीवन उसका पानी है, हाथ लगे तो डर जाते, కదులుతూ ఉండదు, కదులుతూ ఉండదు. అది చేపను వచ్చిందనుకో పట్టుకొని వేసేసుకోండి. అంత కాన్సన్ట్రేషన్తో ఉండాలి. ఏ పని అయితే చేస్తున్నామో ఆ పని మీద కాన్సన్ట్రేషన్ ఉండాలి. జాడు లగాలే.
हाजिर जलसा आली जनाब कांग्रेस पार्टी इंचार्ज pujala harikrishna जी చేసినాను. ఈ కార్యక్రమానికి వచ్చేసిన ముఖ్య అతిథులు శ్రీ pujala harikrishna గారు, శ్రీ గంప మహేందర్ గారు, జమీర్ మహియుద్దీన్ గారు, హకీం షరీఫ్ గారు, బొమ్మల యాదగిరి గారు, మార్క సతీష్ గారు, దాస అంజయ్య గారు, ఎజాజ్ సాబ్, వహాబ్ సాబ్, కలీముద్దీన్ సాబ్, గోపీకృష్ణ సాబ్, రాషద్ और।
And my parents supported me in every aspect. And I'm very thankful who conducted this program. And I want to thank everyone who conducted, especially Wahid Khan sir and other chief guests who present over here. Thank you, sir, for this great program, for inspiring us, for motivating us, for encouraging us to score more marks and ranks in our further studies. Thank you for giving this me a golden opportunity. Thank you one and all.
ప్రాతినిధ్యం వహించారు. ఈరోజు విద్యార్థుల జీవితాల్లో ఒక మంచి వెలుగును తీసుకురావాలి, విద్యార్థులకు ప్రోత్సహించాలని ఒక మంచి అవకాశాన్ని తీసుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి వహీద్ ఖాన్ గారికి ముఖ్యంగా అభినందనలు తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమంలో నాతో పాటు వేదికపై ఉన్నటువంటి మా గురువులు ఎజాజ్ అహ్మద్ గారు, అలాగే ఇక్కడ ప్రాతినిధ్యంలో ఉన్నటువంటి గురువులు హకీం షరీఫ్ సాబ్ గారు, అలాగే జమీర్ సార్ గారు, నాతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు గంప మహేందర్ గారు, మార్గ పద్మ గారు, మార్గ సతీష్ గారు, దాస అంజయ్య గారు, కలీముద్దీన్ గారు, బొమ్మల యాదగిరి గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి పేరెంట్స్ అందరికీ, స్టూడెంట్స్ అందరికీ మీ అందరికీ స్వాగతం పలుకుతూ, ముఖ్యంగా దేశం బాగుండాలంటే విద్యార్థుల భవిష్యత్తు బాగుండాలి. విద్యార్థుల భవిష్యత్తు బాగుండాలంటే విద్యార్థులంతా కష్టపడి చదవాలి. విద్యార్థులు కష్టపడి చదివినప్పుడు, విద్యార్థులను మనం ప్రోత్సహించినప్పుడు, అది పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ, విద్యార్థులను మనం ప్రోత్సహించి ఉన్నత శిఖరాల్లో కూర్చోబెట్టినప్పుడే దేశ అభివృద్ధికి నాంది పలుకుతుందని నేను అనుకుంటా ఉన్నా. దేశం ఎట్లా బాగుపడుతుందంటే ఈ దేశంలో ఉన్న అన్ని వర్గాలు, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా విద్యార్థులు అన్ని రంగాల్లో ముందుండి, అది క్రీడల్లో కానీ చదువుల్లో కానీ ఏ రంగంలోనైనా ప్రతి ఒక్కరూ ఈ దేశాన్ని మంచి పేరు తేవాలంటే మనం కష్టపడి చదువుకోవాలి. ఈ దేశానికి కాకుండా, ఈ రాష్ట్రానికి కాకుండా మనం పుట్టిన గ్రామం, మన పుట్టిన నియోజకవర్గం, మన పుట్టిన బస్తీ మంచి పేరు రావాలన్నా, మన మీద కలలు కన్నా మన పేరెంట్స్ యొక్క ఆశలు నెరవేర్చాలన్నా విద్యార్థి మీదనే ఆధారపడి ఉంది. కాబట్టి ఇంతకుముందు ఎజాజ్ అహ్మద్ గారు చెప్పినట్టు ఒక విద్యార్థి ఉన్నత శిఖరాలకు వెళ్ళినప్పుడు ఆ తల్లిదండ్రులు ఎంత సంతోషపడతారో, ఆ స్టూడెంట్స్ ఉన్నత శిఖరాల్లో ఉన్నప్పుడు అంతే రెట్టింపు ఉత్సాహంతో గురువులు కూడా చాలా సంతోషపడతారు. కానీ గురువులు అక్కడక్కడనో కానీ పలానా స్టూడెంట్ నా వ్యక్తి ఈరోజు ఈ స్కూల్లో చదివి కలెక్టర్ అయ్యిండు, ఈ స్కూల్లో చదివి ఆర్డీఓ అయ్యిండు, ఈ స్కూల్లో చదివి టీచర్ అయ్యిండు అని గర్వంగా చెప్పుకుంటారు. మనకంటే ఎక్కువ వాళ్ళే సంతోషపడతారు. ఈరోజు స్కూళ్ళలో అన్ని వసతులతోని పిల్లల్ని మంచిగా చూసుకుంటూ, పిల్లలకు సరియైన సక్రమ మార్గాన్ని చూపిస్తూ, ఏ టైంలో ఏం చదివితే, ఏ కోర్సు తీసుకుంటే ఎందులో రాణించగలుగుతామని నేర్పించేది గురువులు. సేమ్ అదే విధంగా పేరెంట్స్ కాడికి వద్దాం. ఈరోజు కుటుంబ సభ్యులు ఎంత కష్టపడుతున్నారో మనం అందరం చూస్తున్నాం. రిక్షా తొక్కుంటే ఒక కార్మికుడు కూడా అదే ఆలోచిస్తాడు, ఉన్నత శిఖరాల్లో ఉన్నటువంటి ధనికుడు కూడా అదే ఆలోచిస్తాడు. ఏమని? నా కొడుకు మంచిగా చదువుకోవాలి, నా కొడుకు కలెక్టర్ కావాలి. రిక్షా తొక్కటైన కార్మికుడు అదే ఆలోచిస్తాడు, పైసలు ఉన్నాడు కూడా ఆలోచిస్తాడు. ఈరోజు తల్లిదండ్రుల ఆశయాలను నెరవేర్చే బాధ్యత ఎవరిది? పిల్లల మీద ఉంది. పిల్లలు ఈరోజు తల్లిదండ్రులు ఎంతో కష్టపడి ఎండనక వాననక ఒక 300 రూపాయల కూలికి పోయి పని చేసుకొని ఇంటికి వస్తే ఒక్కో రోజు తల్లిదండ్రులు అన్నం తినని పరిస్థితిలో ఉన్నారు. ఆ తండ్రి అంటాడు ఒక మాట భార్యతో, ఈ 100 రూపాయలు ఉన్నాయి కదా, ఈ 100 రూపాయలు మనం పొదుపు చేసుకుందాం, పిల్లల ఫీజులకు జమ చేసుకుందాం, లేకపోతే పిల్లల పుస్తకాలకు వస్తాయి, యూనిఫామ్కి వస్తాయి, పిల్లలకి ఏదైనా సమయానికి స్కూళ్ళల్లో ఏదైనా అడిగితే వాళ్ళకి ఇప్పించడానికి ఈ 100 రూపాయలు ఉపయోగపడతాయి గల్లపెట్టలేసి దాచుకొని పిల్లల భవిష్యత్తుకు నాంది పలికే వ్యక్తి ఈరోజు కన్న తండ్రి తల్లిదండ్రులు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే గతంలో మాకు కూడా ఉపాధ్యాయులు చెప్తుండే, కానీ మేము వినకపోయేది. ఏ టీచర్లకి ఇట్లనే చెప్తారు కదా, ఇట్లనే చెప్తారని చెప్పి మేమందరం అనుకునేది. ఇదే నేను హై స్కూల్లో చదివినప్పుడు మా ఫాదర్ నేను ఎక్కడ చెడిపోతా అనే ఉద్దేశంతో నన్ను తీసుకుపోయి శుభోదయ స్కూల్లో 10th స్కూల్లో అడ్మిషన్ చేసినప్పుడు ఐమస్ సార్ నాకు అడ్మిషన్ ఇయ్యలే.
మీ పిల్లగానికి నేను అడ్మిషన్ ఇయ్యా, మీ పిల్లగాడు చాలా చదువుతలేడు, సక్రమ మార్గం లేడు, ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయమంటే ఎంట్రన్స్ ఎగ్జామ్ రాస్తే అన్నిటికన్నా తక్కువ మార్కులు నాకే వచ్చింది. ఆ రోజు కూడా ఇన్సల్ట్ చేయకుండా ఎజాజ్ అహ్మద్ గారి గొప్పతనం ఏంటంటే ఇలాంటి విద్యార్థిని కూడా నా స్కూల్లో అడ్మిషన్ ఇచ్చి నేను మంచి మార్గంలో తీసుకుపోయే బాధ్యత అని ఎజాజ్ అహ్మద్ గారు ముందుకు వచ్చింది. ఆ రోజు నేను ఆ స్కూల్లో నా రూల్ నెంబర్ 125, లాస్ట్ నంబర్ నాదే. స్కూల్లో అందరికంటే మొద్దు నేనే. కానీ ఎజాజ్ అహ్మద్ సార్ గారు, బాపురెడ్డి గారు కొట్టిన దెబ్బలు ఈ రోజుకు నాకు గుర్తుంటాయి. ఆ రోజు నేను కోపపడ్డా, కానీ ఆ రోజు వాళ్ళు నేర్పించిన మార్గమే ఈ రోజు నేను ఈరోజు పీజీ కంప్లీట్ అయ్యి ఎంఏ సోషాలజీ కంప్లీట్ అయ్యి మీ ముందు నిలబడి ఒక రాజకీయంగా ఎదుగుదలకు వాళ్ళు చెప్పిన మార్గంలో నేను నడుస్తా ఉన్నా. మా గంప మహేందర్ గారు చెప్పినట్టు నాకు తెలుగు రైటింగ్ సరిగా రాకపోయేది. ఎజాజ్ అహ్మద్ గారు నేర్పించిన తెలుగు రైటింగ్లో 50% నేర్చుకున్నా కూడా ఈరోజు నన్ను ఎంతో మంది గొప్పగా పొగుడుతారు, నీ రైటింగ్ బాగుంటుందని. దానికి కారణం కూడా ఎజాజ్ అహ్మద్ సార్ గారు. నేను నేర్చుకున్నది 50% ఎజాజ్ అహ్మద్ సార్ దగ్గర. నేను ఎందుకు చెప్తున్నానంటే మనం ఏ రంగంలో పోవాలన్నా దయచేసి పెద్దలు చెప్పింది, గురువులు చెప్పింది, తల్లిదండ్రులు చెప్పింది పిల్లలు నేర్చుకోవాలి. ఈరోజు చాలా సంతోషకరం. మా భయీద్ ఖాన్ గారిని అడిగాను వచ్చిన వెంటనే, వీళ్ళంతా ఎవరు అని. ఎంతో మంది కష్టపడి సంవత్సర కాలంలో కష్టపడి గవర్నమెంట్ స్కూళ్ళలో, ప్రైవేట్ స్కూళ్ళలో అయినా గవర్నమెంట్ స్కూళ్ళలో ఈరోజు మంచి ర్యాంకులు కూడా వస్తూ ఉన్నాయి. పిల్లలు మంచి అధ్యాపకులు కూడా మంచి పాఠాలు చెప్పి పిల్లలు భవిష్యత్తుకు నాంది పలుకుతా ఉన్నారు. గురుకుల పాఠశాలలో చూసినా, ఏ గవర్నమెంట్ స్కూల్లో చూసినా ప్రైవేట్ స్కూళ్లకు నాందిగా వాళ్లకు పోటీగా పిల్లలు ర్యాంకులు తెచ్చుకుంటా ఉన్నారు. పిల్లలు కష్టపడతా ఉన్నారు, పేరెంట్స్ గైడ్లైన్ చేస్తూ ఉన్నారు. ఇదంతటి కారణం ఒక మార్పుకు నిదర్శనం. ఈ రోజు చాలా సంతోషకరం. సిద్దిపేటలో కూడా పక్క కాన్స్టిట్యున్సీ పొదుపు చూస్తే, పోటీ చూస్తే సిద్దిపేట కాన్స్టిట్యున్సీ విద్యారంగంలో చాలా పోటీతత్వంలో ముందంజలు పోతా ఉంది. మీరందరూ ఈరోజు సిద్దిపేట నియోజకవర్గానికి, మీ పుట్టిన ఊరికి, ఈ నియోజకవర్గానికి అందరికీ మంచి పేరు తెచ్చుకోవడానికి ఏదైతే విద్యార్థులు ముందుకు పోతున్నారో నిజంగా వాళ్ళందరికీ నేను హ్యాట్సాప్ చెప్తూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇంతటితో ఆగకండి. ఈరోజు సమ్మర్ హాలిడేస్ వచ్చినాయి, నెక్స్ట్ నా భవిష్యత్ ఏంది, ఏ గ్రూప్ తీసుకుంటే ఎట్లా పోగలుగుతా, ఏ గ్రూప్ తీసుకుంటే ఏ రంగానికి నేను ముందుకు పోతా, సివిల్స్ ప్రిపేర్ కావాలన్నా, లేకపోతే డిగ్రీ చదవాలన్నా, లేకపోతే లా సెక్షన్ పోవాలన్నా, డాక్టర్ కావాలన్నా, ఇంజనీరింగ్ కావాలన్నా, ఈ సలహాలు తీసుకోండి. విద్యాపకులతో తీసుకోండి, పేరెంట్స్ తీసుకోండి. పేరెంట్స్ కూడా విద్యార్థులు ఎప్పుడు కూడా దయచేసి ఒక విలన్ లాగా చూడకండి. పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ ఎప్పుడు అధ్యాపకులు ఒక విలన్గా చూడకండి. వీళ్ళు ఖచ్చితంగా పేరెంట్స్ అయినా అధ్యాపకులైనా మనకు మార్గదర్శకులుగా నేను తెలియజేస్తా ఉన్నా. మన మంచి కోరే వ్యక్తులు ఎవరు అంటే ఈ దేశంలో ఎవరైనా ఉన్నారు, ఈ సృష్టిలో ఎవరైనా ఉన్నారంటే ఒకటి అధ్యాపకులు, రెండు మన పేరెంట్స్. మన పిల్లలు బాగుండాలని నిరంతరం కోరుకునేది వీళ్ళిద్దరే. దయచేసి వీళ్ళు చెప్పే మాటలు మనం విందాం, మంచి మార్గంలో పోదాం, మంచి నడవడితో మన దేశానికి మంచి పేరు తెద్దాం, మన ఊరికి మంచి పేరు తెద్దాం. మనమందరం కలిసికట్టుగా హైమ సార్ గారు చెప్పినట్టు కులాలు కాదు, మతాలు కాదు, మనమంతా భారతీయులు. ఈ భారతదేశాన్ని కాపాడుకునే బాధ్యత మనందరిది, మన రాష్ట్రాన్ని కాపాడుకునే బాధ్యత మన అందరిది. ఈ పొద్దు రేపు మన దేశాన్ని చిన్న భిన్నం చేయాలని చూస్తా ఉన్నారు కొంతమంది వ్యక్తులు. ఆ చిన్న భిన్నం కాకుండా హిందూ అయినా ముస్లిం అయినా మనమందరం కలిసిమెలిసి ఉందాం. నేను ఇదే ఏరియాలో పుట్టినప్పటికీ ఇక్కడ ఎక్కువ శాతం ముస్లింలే ఉంటారు ఈ ముర్షద్ గడ్డలో. కానీ నేను ఎప్పుడు కూడా అందరితోని కలిసిమెలిసి ఉంటా, అన్నదమ్ములుగా ఎన్నడూ కూడా. వాళ్ళ ఇంట్లో రంజాన్ పండుగ అయితే నేను పోతా, నా ఇంట్లో ఏ పండుగ ఉన్నా ముస్లిం సోదరులు వస్తారు. ఒక మంచి మెసేజ్ తోని మనమందరం కలిసిపెట్టుగా పోదాం. హిందూ వేరే కాదు, ముస్లిం వేరే కాదు, మనమంతా భారతీయులుగా ఒకే స్లోగన్తోని భారతీయులుగా ముందుకు పోయి ఈ దేశానికి మంచి పేరు తెచ్చే విధంగా మనమందరం నాంది పలుకుతూ ఈ రోజు ఇంత చక్కటి కార్యక్రమాన్ని తెచ్చినటువంటి వహీద్ ఖాన్ గారు ప్రతి సంవత్సరం ఇలాంటి కార్యక్రమాలు తెస్తాడు. విద్యార్థులను ప్రోత్సహించాలి. విద్యార్థులు సంవత్సర కాలం కష్టపడి ఎంతో కష్టపడి ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళని కొంచెమన్నా మనం ప్రోత్సహిస్తే ఇంకా ముందుకు ఇంకా ముందుకు వెళ్తారని ఆలోచనతో మా సోదరుడు వహీద్ ఖాన్ గారు చేస్తా ఉన్నారు. ఇలాంటి కార్యక్రమాలు రానున్న రోజుల్లో ఇంతకుముందు మా దాసంజయ్ కానీ, మార్క సతీష్ కానీ, ఇంతకుముందు ఎవరైనా సరే ఎంతో మంది విద్యార్థులకు సహకరించడానికి ముందుకు వస్తా ఉన్నాం. వచ్చే రోజులు, రానున్న రోజుల్లో ఖచ్చితంగా విద్యార్థులకు ఏ అవసరాలు కావాలన్నా, చదువులో ఇబ్బంది ఉన్నా, అవసరాల్లో ఇబ్బంది ఉన్నా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఖచ్చితంగా మా ప్రభుత్వం తరఫున వ్యక్తిగతంగా మేము వాళ్ళందరికీ అండగా ఉంటాం. ఈ రోజు ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కూడా.